కూడా వార్డు నుంచి వెళ్ళి ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. కుల సంఘ నాయకులు ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈరోజు మన శాత్రాజుపల్లిని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి చాలా కృతజ్ఞతలు మీరు చేస్తున్న అభివృద్ధికి. ఎందుకంటే మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. మేము అడగకముందే మాకు ముప్పై పడకల ఆసుపత్రి మంజూరు చేసి దాన్ని ప్రారంభోత్సవానికి ముందుగా ఉంది. అదేవిధంగా ఈ డ్రైనేజీలు, ఈ బస్ స్టాండ్లో సుందరీకరణ, చాలా ఈ విధ అభివృద్ధి పనులు చేస్తున్నారు. మీకు ధన్యవాదాలు సార్. ఇంకా కొన్ని పనులు మాకు మీరు ఏమనుకుంటే అడగలుగుతాము. ఈ కొత్తపట్ట చెరువు ప్లస్ ఊరా చెరువు నీళ్ళు రావడానికి కొంచెం మీరు ప్రయత్నం చేసి రైతులందరూ బాధపడుతున్నారు. నీళ్లు నింపడానికి కాలువ సరిగ్గా లేకుండా అది మీరు దృష్టిలో ఉంచుకొని చేయాలని కోరుతూ.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదిశీన ఆధ్వర్యంలో మనం ఏమి అడిగినా అడగకపోయినా ముప్పై పడకల ఆసుపత్రి మనం ఎవరూ అడగలేదు, శాంక్షన్ చేయించాడు. అదేవిధంగా మోరి, ఈ మోరి అనేటువంటిది ఒకరోజు రాత్రి పదిన్నరకు కమ్మర్ శంకరయ్య కుమారుడు తిరుపతిని పర్మనెంట్ వచ్చిన రోజు ఇమ్మీడియట్లా మోరి పెట్టాలని చెప్పి అది కూడా అడగకముందే శ్రీరన్న పెట్టించాడు. అందుకొరకు అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టుగా అన్నగారికి తెలియజేసింది ఏంటంటే కొత్తపల్లి చెరువు ప్రధాన అంశం అన్న. ఈ చెరువులకు నీళ్లు రావాలంటే కొత్తపల్లి చెరువు నుంచి వెళ్ళి బాగుండకుంట్ల, బాగుండకుంట నుంచి వెళ్ళి ఊర చెరువులకు వస్తుంది. ఒక నలభై యాభై గజాలు ఉంటుంది కావచ్చు. దాన్ని ల్యాండ్ యాక్సిడెంట్ చేయించి ఆ చెరువులు నింపినట్టుంటే ఈ శాతరస్తుల రైతులు బాగుపడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మనకు అన్ని రకాలుగా సహకరిస్తున్న సీనన్నకు అన్ని రకాలుగా మన చేదోడు వాదోడుగా ఉండి అన్ని అన్ని రకాలుగా మనం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మున్సిపల్ విలీన గ్రామం శాత్రాజుపల్లి ఒకటో వార్డు మరియు రెండో వార్డుకు ఇరవై మూడు లక్షల నిధులు ఇచ్చి ఆ నిధులు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి మరియు వేములవాడ మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు గ్రామ ప్రజలకు, అన్ని కుల సంఘాల పెద్ద మనుషులకు, యువకులకు, మహిళా సోదరులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ ఆది సీనన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మన శాత్రాజుపల్లెకు ఒకటి ముప్పై మూడు పడకల ఆసుపత్రిని మంజూరు చేయడం జరిగినది. ఈ ఆసుపత్రిని మనం ఎవరేమో అడగలేదు, అడగకుండా ఆయననే ఒకసారి ఫోన్ చేసి ఒక హాస్పిటల్కు మీకు శాత్రాజుపల్లెకు హాస్పిటల్ మంజూరు చేస్తున్నా, దానికోసం మంచి స్థలం చూడమని చెప్పగానే మేము స్థలాల కోసం ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఫస్ట్ ఇది అనుకున్నాం. దీని తర్వాత కలెక్టర్ గారు ఆబ్జెక్షన్ చెప్పడంతో ఆ రోడ్ సైడ్ ఇది తీసుకోవడం జరిగినది. అది కూడా మైనార్టీ సోదరులకు ఇచ్చిన దాన్ని వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరిగినది. వారికి దానికి బదులుగా వేరే భూమి కూడా చూపిస్తానని మాట ఇచ్చినాం. దానికి తగ్గట్టుగా చేస్తున్నాం, అది దానికి తగ్గ చర్యలు కూడా నడుస్తున్నాయని తెలియజేస్తూ, శాత్రాజుపల్లె గ్రామ అభివృద్ధి కోసం ఏదైతే వాళ్ళకి కుల సంఘానికి ఇచ్చిన స్థలాన్ని మనకు ఇచ్చినందుకు మైనార్టీ సోదరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీకు కుల సంఘానికి కుల సంఘ భవనానికి నిధులు ఇస్తానని ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు. అది కూడా ఇప్పుడు ప్రకటిస్తారని తెలియజేస్తూ, అదేవిధంగా శాత్రాజుపల్లిలోని పల్లెం ఇది అంబేద్కర్ మాదిగ సంఘానికి కూడా నిధులు నిధులు కావాలని కోరుతున్నారు. వారికి కూడా ఇప్పుడు అతి త్వరలోనే అవి కూడా మంజూరు చేస్తారని తెలియజేస్తూ, మన గ్రామ అభివృద్ధికి అడగక ముందుకే అన్ని విధాలుగా అన్ని విధాలుగా ముందుండి చూసుకుంటున్నందుకు, అన్ని విధాలుగా సమస్యలు పరిష్కారానికి తానే ముందు తెలుసుకొని సమస్య పరిష్కారానికి పరిష్కారం చేస్తున్నందుకు వారికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా శాత్రాజుపల్లి గ్రామాన్ని మరియు అన్ని రంగాలలో అన్ని విధాల ముందుకు తీసుకుపోవాలని కోరుచూ, మనం ఈ ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సో కార్యక్రమ డ్రైనేజీ శంకుస్థాపన కార్యక్రమానికి పూజ కార్యక్రమ పూజ కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ పెద్దలు రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వ ఎమ్మెల్యే ఆశీనన్న గారు, అదేవిధంగా మన మున్సిపల్ కౌన్సిలర్ కమిషనర్ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు సంఘస్వామి యాదవ్ గారు. తెలుసు, మన ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కాబడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం రావగానే ప్రజాపాలనలో భాగంగా ముందుగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత బస్సు ఫ్రీగా చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అట్లాగే మనము ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో అన్ని అన్ని అమలు భాగంగా రెండు సంవత్సరాల వారు ముందున్న పరిపాలన బీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు చేయని పనులు మనము రెండు సంవత్సరాలే చేసుకున్నాం. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మహిళా అక్క చెల్లెళ్లకు రుణాలు రెండు లక్షల నుంచి ఇరవై లక్షలు కావచ్చు, అదేవిధంగా కరెంటు రెండు వందల యూనిట్లు కరెంటు రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కావచ్చు. చెప్పుకు.
వేములవాడ పట్టణాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం ఓ ప్రణాళికాబద్ధంగా పగడ్బందీగా ప్రజలు ఇచ్చినటువంటి ఆలోచనతోటి సమస్యలు ఎక్కడుంటే అక్కడ నిలబడి ప్రభుత్వ పక్షాన ముందు తీసుకొస్తూ అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నటువంటి అంశాన్ని మీరందరూ కూడా గమనిస్తున్నారు. శాత్రాజుపల్లి వేములవాడలో అంతర్భాగం అయిన తర్వాత ఇక్కడ కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలని ఒక లక్ష్యం వచ్చినప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ద్వారా ముప్పై పడకల ఆసుపత్రి నిర్మాణం వేములవాడలో చేయాలని వచ్చినప్పుడు శాత్రాజుపల్లి కూడా ఇందులో అంతర్భాగమైంది. ఇప్పటికే వంద పడకల ఆసుపత్రి వేములవాడలోని తిప్పాపూర్ ప్రాంతంలో ఉన్నటువంటి సందర్భంలో సెమీ అర్బన్ సంబంధించి పెడితే బాగుంటుంది ఒక ఆలోచన వచ్చినప్పుడు శాత్రాజుపల్లిని ప్రత్యేకంగా ఎంపిక చేసుకోవడానికి గల కారణం ఏంటంటే మీ మీ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది ముప్పై పడకల ఆసుపత్రి మరో రెండు మూడు మాసాల్లో మనం ప్రారంభం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో గట్టిమల్ల కానీ, ఫాజుల్ నగర్ కానీ, డమ్ములుండపల్లి కానీ, నూకలమర్రి కానీ, ఇటు ఎదురుగట్ల చెక్కపల్లి సంబంధించిన ఒక హబ్గా శాత్రాజుపల్లి ఉంటుంది. శాత్రాజుపల్లిలో కూడా చాలా కుటుంబాలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా వైద్యపరంగా ఇబ్బందులు అయినప్పుడు వేములవాడ దాకా రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఆరేడు గ్రామాలకు సంబంధించి ఈ మూడు వార్డులు కలుపుకొని ఈ ప్రాంతంలో ఈ ఆసుపత్రి అందుబాటులోకి వచ్చినట్టయితే పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు పెట్టుకొని మనం ఆసుపత్రి నిర్మాణం చేసే సందర్భంలో ఇంతకుముందే మిత్రులు స్వామి చెప్పినప్పుడు ముస్లిం సోదర సమస్య స్థలం అందులో ఉంటే వారికి మరో ప్రాంతంలో ఇచ్చి మీ ముందు పొమ్మని వారు కూడా సహకరించిన తీరులో గ్రామ పెద్దలందరూ కూడా సహకరించిన తీరుతో మనం ఆ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభం చేసుకుంటూ స్లాబ్ కూడా పడ్డది. మరో రెండు మూడు మాసాల్లో ఆ ఆసుపత్రి మనం ప్రారంభం చేసుకుంటే మనకు వైద్యం అందుబాటులో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పేద ప్రజలకు ప్రతినిత్యం వేములవాడకు వెళ్లకుండా, కరీంనగర్ ఇతరత్ర వెళ్లకుండా జ్వరం వచ్చే, కడుపు నొప్పి వచ్చే, లేదా ఇతరత్ర చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పుడు ఇక్కడే దవాఖానలో మంచి ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు, డ్యూటీ డాక్టర్లు ఉంటారు, ఏఎన్ఎంలు ఉంటారు, ఆశా వర్కర్లు ఉంటారు. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా పేదలకు ఉచితంగా వైద్యం చేసుకునే అవకాశాన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక, రేవంత్ రెడ్డి గారు సర్కార్ వచ్చినాక, దామోదర రాజనరసింహారావు వారి వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ ఆసుపత్రిని ప్రత్యేకంగా నేను తీసుకొని రావడం జరిగింది. స్వామి అన్నట్టుగా నాకు ఈ ప్రాంతంలో ఒక అవగాహన ఉండడం వల్ల, శాస్త్రీయ కూడా నాకు ఉన్నటువంటి అనుబంధంతో ఈ గ్రామాన్ని కూడా ఏదైనా భవిష్యత్తులో ఏం చేశారు ఈ గ్రామానికంటే ఒక ఒకటి ఉండిపోయే విధంగా ఆలోచనతోటి ఇక్కడ తీసుకురావాలని చెప్పని ఇతర ప్రాంతాల నుంచి ఒత్తిడి వచ్చినప్పటికీ ప్రత్యేకంగా చెప్పి మరి ఇక్కడ తీసుకొని వచ్చిన క్రమంలో అవంతరాలు వచ్చే పరిస్థితి ఉన్నా ఆ అవంతరాలను స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో మెప్పించి ఒప్పించి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సరే, శాస్త్రీయపల్లి కంటే ఇంకో కొంచెం ముందు కిలోమీటర్ ముందు పోతే కూడా ప్రభుత్వ స్థలం దొరకచ్చు, లేకపోతే శాస్త్రం నుంచి వేరే పోతే కూడా కిలోమీటర్ దూరంలో దొరకచ్చు స్థలం ఆసుపత్రి నిర్మాణానికి. కానీ సుదూరంలో నిర్మాణం చేసినట్టయితే ఆసుపత్రికి పోయే వాళ్ళ సంఖ్య తగ్గడానికి అవకాశం ఉంటుంది కావచ్చు. ఊళ్ళో ఉంటే ఊరికి కూడా చచ్చిపోయే వాళ్ళ సంఖ్య పెరుగుతుంటుంది, చిన్న దుకాణాలు ఏదైనా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఆసుపత్రి కూడా రన్ కావడానికి అవకాశం ఉంది, ఊళ్ళు ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటే ఇక్కడే ప్రత్యేకంగా పట్టుబట్టి మరి ఇక్కడనే నిర్మాణం చేయడానికి ఒక కోటి నలభై మూడు లక్షల రూపాయలు మనం శాత్రాజుపల్లిలో వెచ్చించుకున్నాం. మీ అందరి సహకారం కూడా దొరికిందన్న మాట సందర్భంగా చెప్తూ, ఆ తర్వాత జంక్షన్ మనం ప్రారంభం చేసుకునే క్రమంలో వచ్చినప్పుడు కూడా ఇంచుమించు పదిహేను లక్షల రూపాయలు అప్పుడు పాలకవర్గాలు ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి దానికి తీసుకొని ముందుకు పోయే క్రమంలో పేదలు ఇక్కడ అనేక మంది ఉన్నారంటే పేదలందరికీ ఒకటో వార్డు రెండో వార్డులో నలభై ఐదు మందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుకున్నాం. అందులో పదకొండు ఇండ్లు బస్ డిపో పక్కన ఇవ్వడం జరిగింది. మిగతా ఇక్కడే నిర్మాణం చేసుకునేటువంటి కార్యక్రమంలో అంటే ఇంచుమించు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వారికి కూడా ప్రభుత్వ పక్షాన ఈ శాత్రాజుపల్లికి సంబంధించి ఒకటో వార్డు రెండో వార్డు ఇంకా మూడో వార్డులో ఇరవై ఐదు మందికి ఇల్లు ఇచ్చిన అది లెక్క కలపకుంటే, ఎందుకంటే పార్ట్ కొంచెం ఉంటుంది కాబట్టి. దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం ఏదైతే భూమి పూజ చేసుకున్నామో మూడు ప్రాంతాల్లో డ్రైనేజీల నిర్మాణాని కోసం మనం ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు మోహన్ చెప్పినట్టుగా ఒక రోజు రాత్రి శంకరయ్య గారు మరణించేదో తిరుపతి నాకు దగ్గర మిత్రుడు, సంఘస్వాములు అందరూ కూడా చెప్పి ఒకసారి పరామర్శించాలంటే సమయం వీలు చిక్కలేదు. ఓ రోజు రాత్రి పది బావుకు ఈ ప్రాంతంలో మేడిపల్లి జయించాల్సి వచ్చినప్పుడు వస్తానని చెప్పి పది బావుకు రావడం జరిగింది. దీనికి వచ్చి కారు ఆపినప్పుడు చూస్తే అనేకమైనటువంటి నీళ్లు దుర్వాసన వస్తా ఉంది. అసలు ఏంటి ఈ నీళ్లు ఇన్ని వస్తున్నాయి, ఇంత దుర్వాసన ఏందని చెప్పంటే ఇక డ్రైనేజ్ లేదు, ఈ కాలనీకి డ్రైనేజ్ అవసరం అని చెప్పని వాళ్ళు చెప్పినప్పుడు నేను వెంటనే కమిషనర్ గారితో మాట్లాడి ఇది ప్రజలకు ఉపయోగపడేటువంటిది, సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మీటర్ వరకు ఈ కాలనీ మొత్తానికి డ్రైనేజ్ లేకపోవడం వల్ల డ్రైనేజ్ ప్రతి ఇంటి నుంచి వచ్చినటువంటి రోడ్డు మీద రావడం జరుగుతూ ఉంది. తద్వారా అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. ఈరోజు శానిటేషన్ సంబంధించి మనం తీసుకోవాలని చెప్పని ఇంచుమించు ఈ నాలుగు నుంచి ఐదు వేల మీటర్లు చేసేటువంటి క్రమంలో ఇంకా గ్రామ పెద్దలు ఇప్పుడు ఇక్కడ బస్ స్టాండ్ ఎదురు నుంచి వెళ్ళి ఇప్పుడు ఏదైతే ఆసుపత్రి నిర్మాణం చేసుకుంటూ అక్కడి నుంచి ఆ మర్రి చెట్టు వరకు కూడా ఒకటి డ్రైనేజ్ ఉంటే బాగుంటుంది అనేటువంటి మాట చెప్పినప్పుడు, ఇంకోటి కుర్మ కాలనీ అనుకుంటా, కుర్మ పల్లెకి సంబంధించిన దగ్గర కూడా ఉంది అని చెప్పి చెప్పినప్పుడు ఎంత అవుతుందో చూసి పెట్టండి, ఈ డ్రైనేజీ చాలా అవసరం అని చెప్పంటే ఇంచుమించు ఇరవై మూడు లక్షల రూపాయలు అది అంటే వాటికి నిధులు పెట్టడం జరిగింది. టెండర్ కాబట్టి పనులు కూడా ఇప్పుడు ప్రారంభం చేసుకునే క్రమంలో ఒకసారి మీ అందరినీ కూడా కలిసినట్టు పాడుతుంది.